వచ్చిన తర్వాత ఫుల్గా భోజనం చేసి, యాక్చువల్గా నాకు డే టైం నిద్ర పట్టదు, అలాంటిది ఇవాళ ఫుల్గా ఎండలో తిరిగేసి టైర్డ్ అయిపోయాను కదండి.
ఏం డ్రెస్ వేసుకోమ్మా,
అలాగే పొద్దున్న ఒకటి లేసానేమో, ఇంకా లేగలేకపోయాను అనమాట అండి.
గొంతు బాగాలేదు నైటి
అందుకని చెప్పి ఇంకా ఫుల్గా గంట సేపు వరకు అయితే పడుకుని పోయాను అనమాట.
చేయను.
నాకు తెలియకుండా నాకే నిద్ర పట్టేసింది. ఇప్పుడు ఆవకాయ పచ్చడి యుద్ధానికి సిద్ధం అనమాట. మనం ఇప్పుడు ఆవకాయ పచ్చడి పెట్టడానికి సిద్ధం అవుతున్నాము. ఏం చేస్తున్నా?
ఇగో చీర నలిగిపోయింది కదా, మూలనాడేసాను. ఇది ముక్కలు కాయలు శుభ్రంగా కడిగి తుడాలి కదా, కాటన్ గుడ్డతోటి ముక్కలు తొడాలా, కాయలు కాయలు తొడాల. నీటిలో వేసి నీటిలో వేసి ఎత్తాను కదా, నొత్తాను.
తెచ్చిన మామిడికాయలు నీటిలో వేసి ఆ జిడ్డు అంతా ఉంటుంది కదండి, అంటే జీడి కారుతుంది కదా, ఆ జీడి అంతా కారిన తర్వాత ఆ కాయకి అంటుకుపోద్ది కదండి, అది ఇప్పుడు మనం నీటిలో వేసి కడగాలన్నమాట అండి.
కడిగి తొడాల. అడుగు అడుగు
అందుకోసం అని చెప్పేసి ఈ టబ్బులు
చూపించు, చూస్తారు. ఇగో అమ్మ మూలన్న ప్లాస్టిక్ డ్రబ్బులు ముందు వచ్చాయన్నమాట. ఎందుకు వచ్చాయి? ఇగో మామిడికాయలు మూట. ఈ మూడు డ్రబ్బులు కూడా శుభ్రం తోమేసి నీళ్ళు పట్టేసాను. ఇప్పుడు ఆ సంచి ఇప్పి ఈ కాయలు ఇందులో వేసి శుభ్రంగా మన జీడంతా కడిగేసి మనం శుభ్రం తుడిచేసి గుడ్డ మీద పెట్టాలి.
అండి. ఎండకైతే చాలా గట్టి దెబ్బ తిన్నానండి. అయితే మామిడికాయలు కొట్టి ఓపిక అయితే ఇప్పుడు నాకు అస్సలు లేదు, చాలా టైర్డ్ అయిపోయాను. ఎండలు కూడా చాలా ఘోరంగా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి కొట్టడానికి అయితే ఒక మనిషిని అయితే పెట్టేశాను అనమాట అండి.
ఇద్దరు కడిగేసి ఒక పక్కన పక్కన
ఇది కూడానా?
ఈ
ముందు సంవత్సరం ప్లాస్టిక్ డబ్బాల్లో పచ్చడి పెట్టారేటండి అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు కదండి. ఈ సంవత్సరం మనకి అలా లేదండి, జాడీల్లో పెడతాం అనమాట. అంటే ప్లాస్టిక్ డబ్బాల్లో వేసి కలిపేసి జాడీల్లో ఊరబెడతాం అనమాట. ఎందుకంటే ప్లాస్టిక్ డబ్బాల్లో కలపడానికి బాగుంటుందని
ఇప్పుడు టైం అయితే ఆరు యాభై నాలుగు అయితే అవుతుంది అనమాట అండి. ఇంకా కాయలు కొట్టడం సగం అయితే అయింది. ఆదివారం పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల ఆరు యాభై ఐదు అయితే అయిందనమాట టైము. సో ఇంకా అయితే కొడుతున్నారు.
అన్నారు కదా.
ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అయిందనమాట అండి. ఇంకా ఈ పని పూర్తి అవ్వాలంటే, అంటే ఈ జీడి వలిసేసి అదంతా ముక్కలన్నీ సపరేట్గా తుడిచి పక్కన పెట్టడానికి టైం వచ్చేసి సుమారుగా తొమ్మిది అయితే అవుద్ది అనమాట. అక్కడి నుంచి మనం ఒక అరగంట రెస్ట్ తీసుకుని
అనుకున్నామండి అరగంట రెస్ట్ తీసుకుందామని. కాకపోతే త్వరగా అయిపోతే త్వరగా పడుకోవచ్చు కదా అని చెప్పేసి పని అయితే పట్టేసాం అనమాట. పైకి వచ్చి మొత్తం మామిడికాయలు కలపడం అయితే మొదలెట్టేసాను అనమాట అండి. పైన మీకు ఇంకా చూపించలేదు కదా, అంటే పైన బిజినెస్ పర్పస్ నేను కొన్ని కొన్ని ప్లానింగ్స్ అంటూ అనుకున్నాను అనమాట.
అది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు పైన కూడా మీకు హోమ్ టూర్ చేసి చూపిస్తాను. బిజినెస్లో నేను సక్సెస్ అవడానికి మెయిన్ రీజన్ అయితే అమ్మ హారిక అండి. వాళ్ళిద్దరూ లేకపోతే నాకు ఈ సక్సెస్ అనేది ఉండదు. ఒళ్ళోంచి కష్టపడి పనిచేసి మాలాంటి ఇంట్లోకి వచ్చిన కోడల పిల్ల కూడా మాతో పాటు మాలాగే కష్టపడి పనిచేయడం అదొక ఇంకో అదృష్టం అన్నమాట. మేము తయారు చేసే ఈ కొత్త ఆవకాయ పచ్చడి మీకు కావాలంటే double nine one two eight three six four five one ఈ నెంబర్కి మీరు WhatsApp లో మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మేము ఆర్డర్ తీసుకుని తప్పకుండా మీకు హోమ్ డెలివరీ అయితే చేస్తాం.
స్నానాల్లో జపాలు అయిపోయినాయి. ఫోన్ కూడా నూనె జుట్టు పట్టేసింది. స్నానాలు జపాలు అయిపోయినాయండి. ఇప్పుడు పడుకోవడమే.
ఎక్కడెక్కడో మంటలు వస్తున్నాయి.
స్నానం చేసేసరికి ఈ కారం కదండి, కొత్త కారం కదా, ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ ఒళ్ళంతా మంటలు మంటలు అనమాట అండి. ఎందుకంటే పచ్చడి కలిపేటప్పుడు కారం వేసేటప్పుడు ఉంటుందండి అసలైన పెళ్ళి, మామూలుగా ఉండదు. ఇప్పుడు స్నానం చేసాం, పైన ఏసీ వేసుకున్నామే కానీ మంట చాలా ఘోరంగా ఉంటుందండి.
చేతులు కాలిపోయి
అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఆవకాయ పచ్చడి పట్టేటప్పుడు కారం ఒంటి మీద పడితే పడిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట. ఎలా ఉంటుందంటే అదే మన కారం మిల్ దగ్గరికి వెళ్ళి కారం ఆడించినప్పుడు మనకు అంటుకుంటుంది చూసారా, అలా ఉంటుంది అనమాట అండి.
అంతకు మించి
అంతకు మించట. సరే అండి, గుడ్ మార్నింగ్. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. మీకు ఎవరికైనా సరే మనం ఫ్రెష్గా పెట్టిన ఈ సంవత్సరం కొత్తగా పెట్టిన కొత్త ఆవకాయ పచ్చడి మీరు అందులోని హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ మామిడికాయలతో పెట్టిన ఆవకాయ పచ్చడి అనమాట అండి. లక్కీగా ఈ రెండు చెట్లు ఉన్నంతసేపు ఈ హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అయితే మీకు అయితే ఇవ్వగలను. తర్వాత అయితే మాత్రం పూత రాలకుండా కొంచెం మందు కొట్టారట. ఇవి అయితే మాత్రం వన్ పర్సెంట్ కూడా ఎటువంటి మందు కొట్టలేదు అనమాట అండి. అందుకే నేను ఇదివరకు ఎప్పుడు కూడా నేను మీకు ఇలా చెప్పలేదు. ఇవాళ ఈసారి ఈ సంవత్సరం ఇలా గుచ్చి గుచ్చి చెప్పడానికి ఏంటంటే ఆ రెండు చెట్ల కాయలు మనకు వస్తున్నంతకాలం మీకు ఆర్గానిక్ కాయలే దొరుకుతాయి అనమాట అండి. సరే ఓకే అండి, ఇంకైతే కొంచెం <laughs> కాసేపు ఒక ఐదు నిమిషాలు కూర్చొని మాట్లాడుకుని తర్వాత పప్పు ఉంటాం అనమాట.
మా మంటలు చల్లార్చుకుంటాం.
Okay, good morning, good bye, good night.
Bye bye. Bye bye.
కష్టపడితే ఫలితం దక్కక మానుతుందండి. అలాగే కష్టపడకుండా వచ్చేది ఏది మంద కాదు. ఒకవేళ అలా ఏదన్నా వస్తే అది మనతో ఎంతో కాలం ఉండదు.